Hi friends, welcome back to our channel. మనం నిన్న స్టోరీలో చెప్పుకున్నట్టు inspirational story గురించి మళ్ళీ ఈరోజు అప్లోడ్ చేస్తానని చెప్పినాను. అందువలన మరి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే, జీవితంలో గెలవాలన్నా, డబ్బు బాగా సంపాదించాలన్నా ఓపిక, ఓర్పు, సహనం కావాలి అని చెప్పినాం కదండి. ఖచ్చితంగా అండి, మనం ఏదైనా పని సాధించాలంటే ఓపికగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, ఎంత అడ్డం వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా సరే మన ధ్యాస అంతా మనం ఏది సాధించాలనుకుంటామో దానిపైనే ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా గెలుస్తాము, ఇందులో ఎటువంటి డౌటే లేదండి. మరి స్టోరీలో చెప్పుకున్నాము, రాక్ఫెల్లర్ అనే పెద్ద మనిషి, అతనికి భార్య అంటే అస్సలు పడదనమాట. వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఆ విధంగా రాక్ఫెల్లరు అతని భార్య మధ్య ఎప్పుడు గొడవలు, తర్వాత ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా ఉండేది. తన తదనంతరము తన భార్య ఎందుకు సుఖపడాలి అని జీవిత బీమా చేయడానికి కూడా ఈ యొక్క రాక్ఫెల్లరు ఇష్టపడేవాడు కాదు. జీవిత బీమా ఏజెంట్లకు ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఏదన్నా బీమా వేయండి అని అడిగితే కనుక అపాయింట్మెంట్ ఇవ్వద్దని తన సెక్రటరీకి చెప్పేవాడు. ఒకరోజు ఒక బీమా ఏజెంట్ సెక్రటరీ పర్మిషన్ తీసుకుని రాక్ఫెల్లర్కు జీవిత బీమా గొప్పదనము, ఉపయోగం గురించి ఐదు నిమిషాలు అద్భుతంగా చెప్పాడు. దానికి రాక్ఫెల్లర్ ఆనందించి, నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఈరోజు నా భార్య పొద్దున్నే ఆశ్చర్యంగా కాఫీ చేతికి అందించింది. అనుకోకుండా మా సెక్రటరీ రాకపోవడంతో ఆ చోట్లో ఉన్న ఈ కొత్త సెక్రటరీకి ఇన్సూరెన్స్ ఏజెంట్లను లోపలికి పంపకూడదని తెలీదు అంటూ బిలియన్ డాలర్లకు చెక్కు రాసి ఇస్తూ, ఇంతవరకు నూట అరవై రెండు మంది ఏజెంట్లను బయట నుండి బయటికే పంపేశాను, నువ్వు లక్కీ, ఎలాగో వచ్చావు, ఈరోజు నీకు ఈ చెక్ ఇస్తున్నాను అన్నాడు. సార్, ఆ నూట అరవై రెండు సార్లు వచ్చింది నేనే అంటూ చెక్కు జోబీలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. చూశారు కదండి, నూట అరవై రెండు సార్లు ఓపికగా, ఓర్పుగా, సహనంగా ఉన్నందుకు అతనితో బీమా చేయించి జీవితంలో గెలిచాడు. ఇదొక షార్ట్ inspirational story అండి. మనం కూడా అంతే, జీవితంలో ఏదైనా సాధించాలంటే అతనిలాగే ఉండాలని ఆశిస్తున్నాం. మీరు ఇప్పుడు దాంతోపాటు మనం ఒక చిన్న నీతి కథను తెలుసుకున్నాం. ఒక అబ్బాయికి జడ్జి గారు కోర్టులో ఉరిశిక్ష వేసినారండి. కారణం ఏంటంటే అతను చేసినటువంటి తప్పులే అన్నమాట.
ప్రతి ఒక్కరికి ఇట్లా ఉరిశిక్ష ఎవరికైతే అమలు చేస్తారో అలాంటి వారికి చివరి కోరిక ఏంటి చెప్పమని అడుగుతూ ఉంటారు. అలాగే ఈ అబ్బాయిని కూడా నీ ఆఖరి కోరిక ఏదైనా ఉంటే చెప్పు అని అడిగారు. నాకంటే ముందు నా తల్లిదండ్రులను ఉరి తీయాలి అని అడిగాడు. అదేం పిచ్చి కోరిక, జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని ఉరి తీయమంటావా, అందులో ఏమైనా అర్థం ఉందా అని అడిగారు. అవును, అర్థం ఉంది. నేను చిన్నప్పటి నుంచి చిన్న చిన్న చెత్త పనులు చేస్తుంటే నన్ను చూసి మురిసిపోయినారు. నేను అల్లరి చేస్తుంటే వాళ్ళు ఎప్పుడూ నన్ను గద్దించలేదు, అల్లరి చేయొద్దని, అలా చేయొద్దని, ఇలా చేయొద్దని చెప్పలేదు. వయసు వచ్చాక తప్పుడు పనులు చేస్తుంటే నన్ను ఎప్పుడూ మందలించలేదు. నేను చేసిన ప్రతి పనిని వాళ్ళు సమర్థించారు. ఇది తప్పు, అది మంచి చెడు అని ఏ రోజు నాకు చెప్పలేదు. ఆ తర్వాత నేను వ్యసనాలకు బానిసయ్యాను. అదే కాకుండా తప్పుడు మార్గంలో కూడా పయనించాను. ఎన్నో ఘోరమైన పనులు చేశాను. ఎందుకంటే నేను ఒక్కనే కొడుకుని. నన్ను ఆనాడే గారాబం చేయకుండా దండించి ఉంటే ఏ రోజైతే నేను తప్పు చేశానో, ఏ రోజైతే నేను వ్యసనాలకు బానిసయ్యానో, ఏ రోజైతే ఘోరమైన పనులు చేశానో ఆ రోజు నన్ను దండించి ఉంటే నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేవాడిని కాదు. అంటే ఈ యొక్క ఉరి శిక్షకు వచ్చేటటువంటి వాడిని కాదు. నేనే మారతానని అనుకున్నారే కానీ నా తల్లిదండ్రులు నేను ఎలా మారాలో కూడా వాళ్ళు చెప్పలేదు. నేను చేసే పనులకు తల్లిదండ్రులే అడ్డు చెప్పకపోవడంతో నేను చేసే ప్రతి పని కరెక్టేనని అనుకున్నా. సహజమే కదండి, ఎవరైనా చిన్నపిల్లలు తప్పు చేసినప్పుడు అది తప్పు అని చెప్పకపోతే వాళ్ళు పిల్లలు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనే కరెక్ట్ అని అనుకుంటారు. అలాగే ఈ నీతి కథలో ఈ అబ్బాయి కూడా తను చేసే ప్రతి పని తల్లిదండ్రులు అడ్డు చెప్పకపోవడం వల్ల అదే కరెక్ట్ అనుకుని చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడు ఇప్పుడు అలాంటి పనులకు సమాజం అడ్డు చెబుతూ ఉంటే నాకు తెలిసి వచ్చింది, నేను నడిచింది తప్పుడు మార్గమని. నాడు వాళ్ళు నన్ను అలా వదిలేశారు కాబట్టే నేను ఇలా ఉరికంబంపై ఉన్నానని నాకు ఇప్పుడు అర్థమయ్యింది. ఈ సమాజం వల్లనే నాకు తెలిసొచ్చింది. నా తల్లిదండ్రులు ఆ రోజు మందలిచ్చి ఉంటే ఈరోజు నేను ఇక్కడికి వచ్చేవాడిని కాదు. అందుకే నాకంటే ముందు నా తల్లిదండ్రులనే ముందు ఉరి తీయాలి అన్నాడు. కాబట్టి ఇందులో నీతి ఏంటంటే మనము పిల్లలపై శ్రద్ధ పెట్టాలి. పిల్లలకి తల్లిదండ్రుల పర్యవేక్షణ అనేది చాలా అవసరము.
మనము పిల్లలు ఏది చేస్తారో అందులో నిజమెంత, అబద్ధమెంత, మంచి చెడును మనము నేర్పించాలి. ఓకేనా ఫ్రెండ్స్? మనము ఇంకొక వీడియోతో మనము నెక్స్ట్ కలుద్దాం. Thank you for watching this video.